ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్ములందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అనగదొరికెదవు. తొంభై ఒకటవ సంకీర్తన పదమూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము గమనించినట్లయితే సింహము నాగుపాము సాతానును గుర్తుకు తెస్తున్నాయి. సాతాను అత్యంత శక్తివంతమైనది, దేవుని కంటే మాత్రము కాదు. ప్రియులారా, ఎంతటి శక్తిగలది అంటే దేవుని పరిశుద్ధ రక్తాన్ని సహితం బలిగా తీసుకోగలిగింది. అంతటి శక్తి కలిగిన సాతానును సహితం కాలితో త్రొక్కేసే శక్తిని దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ అనుగ్రహించాడు. అదెప్పుడు సాధ్యమంటే ఆ మహోన్నతుని చాటున నివసిస్తూ ఆ సర్వశక్తుని నీడను విశ్రమించినప్పుడు అది సాధ్యం. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము గమనించినట్లయితే మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మింగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. ప్రియులారా, దేవుడైన యెహోవా చేసిన సమస్త భూ జంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను అన్న వచనముల ప్రకారం సాతాను సింహము వలె గర్జిస్తూ పాము వలె యుక్తి కలిగి ఏనుగు వలె బలము గలదై నమిలితే ఆలస్యమవుతుంది అన్నట్లుగా దొరికిన వారిని దొరికినట్లు మింగేస్తున్నాడు. ప్రియులారా, మన బలహీనతలు పసిగట్టి సరైన సమయంలో పంజా విసురుతున్నాడు. ఎంతమందిని మింగినా వాడి ఆకలికి అంతులేదు, అసంతృప్తికి అర్థమే తెలియదు. ఇంటర్నెట్లో క్లిక్ మీ అంటూ వాడి రాజ్యములోనికి తీసుకువెళ్తాడు. దానిలో నుండి బయటకు రాలేక నిద్రలేని రాత్రులు గడుపుతున్నవారు కోకొల్లలు. ఫేస్బుక్తో నీ ఫేస్ వాల్యూ పెంచుతా అని చెప్పి అడ్డంగా బుక్ చేస్తున్నాడు. తన పోస్టింగ్కి లైకులు లేవని, కామెంట్స్ లేవని అల్లాడిపోయేవారు ఎందరో. ప్రియులారా, ఫేస్బుక్ ఉపయోగించుట తప్పు అని కాదు, కానీ బానిస మాత్రం కావద్దని నా మనవి. ఇలా అనేక మార్గాలలో ఎందరినో బానిసలుగా మార్చేశాడు. యుక్తితో కుయుక్తితో వాడి రాజ్యాన్ని విస్తరింపజేస్తున్నాడు. ప్రియులారా, రాజైన దావీదు మొదలుకొని గెహాజీ వరకు అందరూ వీడికి బానిసలే. ఇట్లాంటి వాడిని జయించేది ఎలా అని పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము గమనించినట్లయితే దేవునికి లోబడియుండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఆ మహోన్నతుణ్ణి ఆశ్రయించండి, ఆయనకు లోబడి ఉండండి, ఆయనిచ్చే శక్తితో సాతాన్ని ఎదిరించండి, వాడిపై విజయాన్ని సాధించండి. ప్రియులారా, మనము నిలబడినది అంతరించిపోకుండా ఉండుట యెహోవా కృపయే. ప్రియులారా, గత రెండు సంవత్సరముల క్రితము ప్రపంచమంతా కరోనా అనే వ్యాధితో బాధపడింది. చాలామంది ఆ వ్యాధితో బాధపడుతూ ప్రాణము కొరకు పోరాడారు. ప్రియులారా, మానవ శరీరానికి అవసరమైన ఆక్సిజన్ మోతాదు తగ్గి పోరాడేలా చేసింది ఈ వ్యాధి. మనకు ఎక్కడ వస్తుందేమో అనే భయముతో ప్రజలు ఆ రెండు సంవత్సరాలు జీవించారు. ప్రియులారా, ఈ కరోనా రెండవ దశలో చిక్కిన వారు అనేక మంది, మిగిలిన వారు చిక్కిపోకూడదు అనే భయముతో కలతతో జీవించారు. ఇది యేసు క్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడ కొరకైన మొదటి గుర్తింపుగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చెప్పబడింది. అక్కడక్కడ గొప్ప భూకంపములు కలుగును, తెగులును కరువులను తటస్థించును, ఆకాశము నుండి మహా భయోత్పాతములను గొప్ప సూచనలను పుట్టును అని పరిశుద్ధ లేఖన భాగములలో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, రెండు సంవత్సరములకు ముందు ఒక సహోదరి కరోనా వ్యాధి వలన బాధింపబడి ఆసుపత్రిలో చికిత్స పొంది కరోనా తగ్గిన తర్వాత ఇంటికి వచ్చింది. తన శరీరము మిక్కిలి బలహీనమైపోయింది. ఎక్కడో లోతుగా వెళ్తున్నట్లు ఆ సహోదరికి అనిపించింది. ప్రభువా, మీరెక్కడున్నారు? నా చెయ్యి పట్టుకోండి. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయుందును, నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యను నడుచుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు అని నీవు వాగ్దానము చేశావు కదా తండ్రి. ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నేను ప్రార్థిస్తున్నాను అని ఆ సహోదరి ప్రార్థించింది. ప్రియులారా, నీటిని అగ్నిని దాటి వచ్చినట్లు ఆ సహోదరి కరోనా వ్యాధిని దాటి వచ్చింది. ప్రభువా, నేను ఇంకా మీ కొరకు పరిచర్య చేయాలి అని అనుకుంటున్నాను, నన్ను వాడుకోండి అని ఇంటికి వచ్చిన తర్వాత ఆ సహోదరి మోకరించి ప్రార్థించింది. ప్రభువు, ఇదిగో నేను నీతో కూడా ఉన్నాను, నీవు భయపడవద్దు అనే తన వాక్యము ద్వారా ఆ సహోదరిని బలపరిచాడు. ప్రియులారా, ఆ సహోదరికి ఇరవై మూడు సంవత్సరాల వయసు కలిగిన ఆ సహోదరి కరోనా వ్యాధి చేతిలో నుండి విడిపించబడి ఇంటికి క్షేమంగా తిరిగి చేరుకున్నది. ప్రియులారా, అవును, కరోనా వంటి సింహముల మీదను పాముల మీదను నడిపించే దేవుడు మనకు సహాయము చేస్తాడు. ఈ వ్యాధి తాకకుండా ఉంటే దేవునికి కోటి వందనాలు చెప్పండి. దానికి మించి ఈ ఉపద్రవం మార్గములో నడవవలసి వచ్చిన ప్రభువును మాత్రమే పట్టుకోండి. యోబు వలె ప్రభు వైపు చూడండి, భయపడవద్దు. సాతాను భయమును తీసుకొని వస్తాడు, కానీ మీరు ధైర్యముగా ఉండండి. యెహోవా హస్తము కరోనా కంటే శక్తివంతమైనది. అగ్నిని నీటిని అధిగమించి దేవుడు తానే మనకు బలాన్ని ఇచ్చి మనలను విడిపిస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాల్లో చెప్పబడినట్లుగా అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేనతని తప్పించెదను, అతడు నా నామము నెరిగినవాడు గనక నేనతని ఘనపరిచెదను అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు దేవుణ్ణి ప్రేమిస్తే ఆయన నిన్ను తప్పకుండా తప్పిస్తాడు, ఘనపరుస్తాడు. ఆయన ముందుగానే నిన్ను ప్రేమించాడు. ఆ ప్రేమకు నీవు ప్రతిస్పందిస్తే చాలు. ఆయనను ఎలా ప్రేమించాలి అని పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము గమనించినట్లయితే మనం ఆయన ఆజ్ఞల ప్రకారము నడుచుటయే ప్రేమ. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన ఆజ్ఞలను అనుసరించి నడవగలిగితే ఆయనను ప్రేమించినట్లే. ఆయనను ప్రేమిస్తే ఆయన నిన్ను తప్పిస్తాడు. హెబ్రీ యువకులను అగ్ని నుండి, దానియేలును సింహపు బోనులో నుండి తప్పించినట్లు ప్రతి విధమైనటువంటి బాధల నుండి ఆయన నిన్ను తప్పించి ఘనపరుస్తాడు. కాబట్టి ఆయనను ప్రేమించి ఆయన ఆజ్ఞలను పాటించేవారిగా ఉండునట్లుగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృపను, ధన్యతను దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్ములందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ మా ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ శక్తి కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సజీవులనుగా నిలిపినందుకే మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, వినిన వాక్యాన్ని బట్టి మీకే వందనాలు. అయ్యా, ఈ రాత్రి మీరు మాతో మీ వాగ్దానము ద్వారా సూటిగా మాట్లాడిన విధానానికే కృతజ్ఞతాస్తుతులను చెల్లించున్నాం. అవును తండ్రి, మేమందరము మీ ఆజ్ఞలను పాటించి మీ బిడ్డలముగా మిమ్మల్ని ఎరగని ప్రజలకు వెలుగుగా ఉండునట్లు మా జీవితాలను మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, సాటి మనిషిని మా ప్రవర్తనతో, మా నడవడికతో కఠినమైన మనసు కలిగి కఠోరమైన మాటలు మాట్లాడి ఎందరినో బాధించాం, వేధించాము తండ్రి. అయ్యా, ఈ దినాన పశ్చాత్తాపపడుతున్న మమ్మల్ని మన్నించి మా మనసులను అంగీకరించండి దేవా. అయ్యా, మమ్మల్ని ప్రేమించిన వారినే దూషించి, నిందించి, వంచించి, హింసించిన మా క్రూరమైన స్వభావాన్ని పూర్తిగా మార్చివేసి దయగలిగిన గుణము, తగ్గింపు కలిగిన స్వభావము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు అని మీరు చెప్పిన విధముగా ఇక నుండి సాటి మనిషిని, తోటి వారిని బాధ పెట్టకుండా మీరు చెప్పిన విధముగా సాటి వారితోనూ బాధ పెట్టకుండా సఖ్యతతో సమాధానంగా జీవించే మంచి హృదయం మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, మా నోటి నుండి వచ్చే మాట వలన ఎదుటివారి గాయము కట్టబడాలి తప్ప గాయము చేసేలా ఉండకూడదు తండ్రి. అయ్యా, మా మాటలో, ప్రవర్తనలో నీ ప్రేమను వెదజల్లే వారిగా మమ్మను మార్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. దేవ, గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయాన్ని పొందుకున్నట్టుకు బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. అయా, నీ బిడ్డలందరికీ కావలసిన ఉద్యోగము దయచేసి అయ్యా వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని జ్ఞాపకము చేసుకొని వారి జీవితాలలో, కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆర్థిక సమస్యలను తీసివేయమని వేడుకొనుచున్నాం.
దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న సంతానము లేక నా తండ్రి కన్నీటితో ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని మా కోసం గాయపడిన మీ హస్తాలతో బిడ్డల గర్భాలను ముట్టి వారి గర్భాలను తెరిచి అయా బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. దేవా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటినీ మీరే దీవించి ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.